హాయ్, పాటల సిరీస్ స్టార్ట్ చేసుకుని అన్నమాచార్య సంకీర్తనలు చక్కగా పాడేసుకుంటున్నాం. కొందరు నేర్చుకుంటున్నానని కూడా మెసేజ్ పెట్టారు. Thank you అండి అందరికీ. ఈరోజు నాకు పని చేసుకుంటూ ఉంటే ఒక చక్కటి కథ గుర్తొచ్చింది. చిన్నదే, నీతి కథ. సరే, అది షేర్ చేసుకుంటే ఎవరైనా చిన్నపిల్లలు చూస్తారు కదా, పిల్లలకి కథలు చాలా ఇష్టం కదా. అనగనగా ఒక ఊళ్ళో ఒక జిత్తుల వారి నక్క ఉండేది. అది అడవిలో వెళ్తూ ఉండగా దారిలో పులి తినేసి వదిలేసిన మాంసం కనిపించింది. ఆశగా అది తినడం మొదలెట్టింది. ఆ తింటున్నప్పుడు ఆదరాబదరాగా తినడంలో అందులో ఉన్న ఒక ఎముక దాని నోట్లో గుచ్చుకుపోయింది. గుచ్చుకుపోయినప్పుడు జిత్తులు మారదు కదా, మరి అది ఆ లోపల గొంతు దగ్గర చాలా బాధ కలుగుతోంది, ఎలా తీయించుకోవాలని ఆలోచించింది. అటుగా వెళ్తున్న ఒక కొంగ ఆ కొంగను చూసి, కొంగమామ కొంగమామ ప్లీజ్ నా నోట్లో ఇరుక్కున్న ఎముకను తీసి పెట్టవా అని అడిగింది. కొంగ అడిగింది, మరి నాకు ఏమి ఇస్తావు? నీకు ఒక మంచి చక్కటి బహుమతి ఇస్తాను, ప్లీజ్ తీయవా అని అడిగింది. కొంగకి బహుమతి అనేసరికి ఆశ కలిగింది. సరే అని తన పొడవాటి ముక్కుతోటి ఆ గొంతులో ఇరుక్కున్న ఎముకను తీసింది. సరే, తీసిన వెంటనే నక్క పారిపోబోయింది. కొంగ ఆపి అడిగింది, నాకు బహుమతి ఇస్తాన్నావు కదా నక్క బావ, మరి నువ్వెందుకు ఇవ్వలేదు, పారిపోతున్నావు, మోసం చేస్తున్నావు కదా నన్ను. నేను నిన్నెక్కడ మోసం చేశాను? నువ్వు ముక్కుతో ఎముకని నా నోట్లో నుంచి తీసినప్పుడే నేను నిన్ను కొరికి చంపేయకుండా ఆగాను చూడు, నా నోట్లో తల పెట్టినా కూడా నువ్వు బయటకు వచ్చావు ప్రాణంతో, అదే నీకు బహుమతి అని చెప్పి చక్కపోయింది. దీనివల్ల మనకి నీతి తెలిసింది ఏంటంటే, ఒకటి చెడ్డవారికి సాయం చెయ్యకూడదని ఒకటి, రెండోది కొంగ కూడా బహుమతి మీద ఆశతోటే కదా వెళ్ళింది. ప్రమాదకరమైన దగ్గరికి వెళ్ళే ముందు ఆలోచించుకోవాలి. నిజంగానే నక్క వదిలేసింది కాబట్టి సరిపోయింది, లేదంటే కొంగ చచ్చిపోదును. కొద్దిగా ఏదైనా పని చేసేటప్పుడు ఆచితూచి చేయడం మంచిది. ఈ చిన్న కథ మీ దగ్గర షేర్ చేసుకోవాలనిపించింది. ఓకేనా? Bye friends.